నవంబర్ ఇరవైవ తేదీన గురువారం నాడు కార్తీక అమావాస్య. ఈ అమావాస్యతో karthika masam ముగుస్తుంది. అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఇంకా ఎక్కువ విశిష్టత ఉంటుంది. నవంబర్ ఇరవై తేదీన కార్తీక అమావాస్యతో karthika masam ముగుస్తుంది. కాబట్టి ఈ amavasya కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు మాత్రమే కాదు, ఆ మాసం మొత్తం చేసిన పూజల పుణ్యఫలాన్ని పొందే రోజు కూడా. karthika masam అనేది శివుడికి, విష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసంగా చెప్పబడుతుంది. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం, దానాలు, జపం, ఉపవాసం, దీపారాధన వంటి పుణ్యకార్యాలు చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోయి శివకేశవుల ఇద్దరి అనుగ్రహం కలిగి జీవితంలో అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం. శివుడికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య నాడు శివుడిని ఎలా పూజించాలి, అలాగే చేయవలసిన పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక అమావాస్య రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కుటుంబంలో శాంతి, శుభాలు కలుగుతాయి. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే amavasya ఇంకా శక్తివంతమైనది కాబట్టి ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర స్నానం చేయాలి. అంటే నదులు, చెరువులు లేదా సముద్రంలో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అత్యంత పుణ్యప్రదం. వీలు కుదరని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొంచెం గంగా జలం కలుపుకొని పవిత్ర స్నానం చేయవచ్చు. స్నానమనంతరం puja కార్యక్రమాలను ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో amavasya రోజున ఎవరైతే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఆ పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో దీపాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించిన కూడా ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ఇంట్లో లేదా గుడిలో దీపాలు వెలిగించడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అయితే శివుడికి అత్యంత ఇష్టమైన దీపాలలో కొబ్బరికాయ దీపం ఒకటి. ఈ కొబ్బరికాయ దీపాన్నే నారికేల దీపం అని కూడా అంటారు. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలో సోమవారం రోజున ప్రదోషకాలంలో వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యిని పోసి అందులో మూడు వత్తులు వేసి శివుడి పటం ఎదురుగా వెలిగించాలి. కార్తీక మాసంలో ఈ ఒక్క దీపం వెలిగించిన వారికి కూడా ఈ సంవత్సరం మొత్తం సకల శుభాలు చేకూరుతాయి. ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. బ్రహ్మముహూర్తంలో లేచి శివుడిని పూజించి అరటి బోదలపై లేదా ఆకులలో దీపాలను వెలిగించి నీటిలో వదలాలి. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేపించాలి. శివుడిని దర్శించుకున్న వారికి ఖచ్చితంగా ఆ శివుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శివుడికి పంచామృతంతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
ముఖ్యంగా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు పంచామృతంతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. ఈ కార్తీక amavasya రోజున బిల్వపత్రాలతో శివుడిని పూజిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఈ amavasya రోజున ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగించిన సరే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ amavasya నాడు ప్రదోషకాలంలో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇంటి గుమ్మ ముందు రెండు దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో తులసి puja కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ amavasya నాడు తప్పకుండా తులసి చెట్టు వద్ద puja చేసి దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించడం కూడా చాలా విశిష్టమైనది. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ మీపై ఉంటుంది. ఈ రోజు చేసే పూజలు, దానధర్మాల వల్ల మాసమంతా చేసిన పూజాఫలం దక్కుతుంది. అంతేకాదు, సకల పాపాలు తొలగి మోక్షం కలుగుతుంది. ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ మంత్రాలను జపించడం, విష్ణు సహస్రనామం పారాయణం పఠించడం శ్రేష్టం. పితృతర్పణాలు అన్నిటికంటే ముఖ్యమైనది. ఈ amavasya పితృదేవతలకు చాలా ప్రాముఖ్యమైనది. కార్తీక amavasya పితృదేవతలను స్మరించుకోవడానికి, వారిని గౌరవించడానికి ఒక పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు పితృతర్పణాలు లేదా శ్రాద్ధకర్మలు తప్పనిసరిగా నిర్వహించి పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని కోరుకోవాలి. పేదవారికి దానధర్మాలు చేయడం వల్ల గొప్ప పుణ్యఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.